జై శ్రీరామ్. బాలరాముడి దగ్గర పెట్టిన అక్షంతలు ఏవైతే పూజించబడినాయో అవి భారతదేశంలో ఉన్న కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి ఆ అక్షంతలు వెళ్ళాలి అనే ఉద్దేశంతో రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఆ అక్షంతలు మన ఇండ్లకు పంపిస్తున్నారు. జనవరి 22 ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత సాయంత్రం అందరం ఇండ్లల్లో 5 దీపాలు వెలిగించాలి. 500 సంవత్సరాల కింద ఒక విదేశీ ఆక్రాంత వచ్చి అక్కడ ఉన్న 1,90,000 మందిని, 100 గ్రామాల ప్రజలను చంపి 70,000 మందిని బలవంతంగా మతం మార్చి, సో ఆ రోజు 500 సంవత్సరాల కింద మనకు జరిగిన ఈ బ్యాడ్ ఇన్సిడెంట్కి ప్రతీకగా 5 దీపాలు వెలిగించి ఆ అక్షంతలు మన స్వాభిమానానికి, మన దేశ ప్రతిష్టకి, మన జాతి గౌరవానికి ప్రతీకలు. ప్రతి ఇంటికి అక్షంతలు వస్తాయి. జై హింద్, జై శ్రీరామ్.